బీసీలకు అడుగుతున్న ఒక్క కార్యక్రమం మీకు ఇచ్చాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క రూపాయి రుణం ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క నా ఎస్సీలు అంటాడు. నా ఎస్సీలని ఇరవై ఏడు కార్యక్రమాలు నేను ఇచ్చాను, ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడు. నా ఎస్సీ అంటాడు. ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ పంపించే పరిస్థితికి వస్తారు, అవునా కాదా? మళ్ళా నా ఎస్సీ అంటాడు. నీకేం రాయిచ్చారా? మమ్మల్ని చంపండి, డోర్ డెలివరీ రాయి పంపాని చెప్పారా ఎవరు నన్ను అడుగుతున్నా. ఈ విధంగా మీరు చూస్తే ఒక్క మాస్క్ అడిగితే కరోనా సమయంలో మంచి డాక్టర్ని పిచ్చోడిని చేసి చంపేశారు. అతను కూడా చనిపోయే పరిస్థితికి వచ్చాడు.